ఇది కేవలం ఒక వీడియో కాదు. నా నోటి నుండి మాత్రమే వచ్చే మాటలు అసలు కాదు. ఇది ఓ తల్లిదండ్రుల చేతకానితనం. ఇది ఈ సమాజాన్ని చూసిన ఓ గుండెపడే ఆవేదన. మాటలు కూడా రాని ఓ పసి హృదయం చిరిగిన బట్టలతో, మాసిన శరీరంతో చేయి చాపి భిక్షమెత్తుకోవడాన్ని చూసిన ఓ కళ్ళు రగిలి కార్చిన కన్నీటి ఫలితమే ఈ వాక్యాలు. ఏ పిల్లాడైనా మొదట అమ్మ, అత్త, తాత అనే పదాలు పలకడం నేర్చుకుంటాడు. కానీ వీరు మొదట అయ్యా భిక్షం అనే పదాలు నేర్పారు. ముద్దులొలికే ఆ పాలబుగ్గలు, ముత్యాలు విరజిమ్మే ఆ పూసి నవ్వులు ఈ సమాజం యొక్క స్వార్థానికి బలి అయ్యాయి. వారి జననం వారు కోరుకోని వరం. వారి జీవితం ప్రతిరోజు జరిగే యుద్ధం. ఈ ప్రపంచంతో వారి పరిచయానికి కనీసం 5 ఏళ్లైనా నిండకముందే ఈ ప్రపంచం ముందు వారు చేయి చాపేలా చేసిందెవరు? నాన్న వేలు పట్టుకుని అమ్మను అందుకోవడానికి మొదలవ్వాల్సిన మొదటి అడుగు ఎవరో విసిరే రూపాయి వైపు తడబడుతూ పరిగెత్తేలా చేసిన పాపం ఎవరిది? కనిపారేసిన తల్లిదా? పెంచలేక వదిలేసిన తండ్రిదా? పసి హృదయాన్ని అక్కున చేర్చుకోలేని ఈ సమాజానిదా? కారణం ఏదైనా, కారకులు ఎవరైనా కన్నీరు మాత్రం ఆ పసికళ్ళది. సమాజం స్వేచ్ఛని అడ్డుపెట్టుకొని విచ్చలవిడిగా ప్రవర్తిస్తుంది. ఆ పసి హృదయాలను ఎందుకిలా గాయపరుస్తున్నారు అని అడిగితే నా పిల్లలు నా ఇష్టం అనే సమాధానం ఇచ్చే స్థితిలో కొంతమంది ఉన్నారు. మనిషి జీవితంలో అత్యంత విలువైనది బాల్యం. తల్లిదండ్రులు లేక దానిని అనుభవించలేకపోయేది కొంతమంది అయితే, తల్లిదండ్రులు ఉండి కూడా వారి ప్రేమ దక్కక అందులో అలమటిస్తున్న వారు మరికొందరు. దానికి కారణం బాధ్యత లేని తల్లి కావచ్చు, బాధ్యతలని బరువుగా భావించిన తండ్రి కావచ్చు. ఏది ఏమైనా నలిగిపోతుంది మాత్రం ఆనందం ఎరుగని ఆ హృదయాలు, మాసిపోయేది మాత్రం నవ్వులు ఎరుగని ఆ పసిమల్లెలు. నా దృష్టిలో మోసి కని పాలిస్తే మాత్రమే తల్లి కాలేరు. తన స్థితి ఏమైనా, చుట్టూ పరిస్థితి ఏదైనా, తండ్రి వదిలేసినా, సమాజం వెలివేసినా, కన్నీరు ఆవిరైపోతున్నా, శరీరం మన్నులో కలుస్తున్నా, రక్తం ఇంకిపోతున్నా, తన చివరి శ్వాస తనని వీడే వరకు, తన ఊపిరి చివరి అణువు గాలిలో కలిసే వరకు మాంసం పంచుకుని తన బిడ్డని కంటికి రెప్పలా కాపాడుకున్న ఎవరైనా సరే తల్లే అవుతారు. అటువంటి తల్లి దైవ సమానులు మాత్రమే కాదు, దైవం కంటే ఎక్కువ. కానీ నేను చూసిన కొందరు వారి స్వార్థం కోసం కనీసం నోట్లో నాలుగు పళ్ళు కూడా రాని ఆ పసిబిడ్డల్ని సంకలో వేసుకొని ఎర్రటి ఎండలో ఆ నవ్వులు వాడిపోయేదాకా, ఆ కళ్ళు అలసిపోయేదాకా తిప్పుతున్నారు. అడుగులు కూడా సరిగ్గా నిలబెట్టలేని ఆ పసికాళ్ళని గంటల తరబడి ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర నడిచేలా, నడవలేక అలిసేలా చేస్తున్నారు. తల్లి ఒడిలో ఆడుతూ బడిలో గడపవలసిన వారి బాల్యం భుజాలు కాయలు కాసేదాకా బొచ్చెలు మోస్తూనే ముగిసిపోయేలా చేస్తున్నారు. ఏ కన్న తల్లిదండ్రులైనా తమ బిడ్డల ఆనందాన్ని, అధికారాన్ని, అందమైన జీవితాన్నే కోరుకుంటారు కదా. మరి వీరు ఆ బిడ్డల్ని కనలేదా? నేను ఎప్పుడూ కోరుకునేది ఒకటే, మన సంతోషం కోసమో, స్వార్థం కోసమో, సుఖం కోసమో మనల్ని నమ్ముకొని ఈ ప్రపంచంలోకి అడుగుపెట్టిన ఏ చిన్నారి తల్లిదండ్రుల ప్రేమకి దూరం కాకూడదు. ఆ అమాయకపు అపురూపమైన బాల్యం ప్రతి చిన్నారి అమ్మ ఒడిలో, నాన్న భుజాల మీద ఆనందంగా అనుభవించాలి. తండ్రి ఎండన, తల్లి మాటున వరంగా భావించే చిన్నతనం ఏ బిడ్డకి శాపంగా మారకూడదు.